అదేవిధంగా వ్యవసాయానికే ఉచిత కరెంటు కాదు భూమి లేని పేదలకు ఇళ్లలో కరెంటు బిల్లులు కూడా మోత మోగుతున్నాయన్న ఆలోచనతో తెల్లని రేషన్ కార్డు ఉన్న ప్రతి పేదవాడికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇస్తామని చెప్పి దాన్ని అమలు చేసినాం ఇప్పటికీ ముప్పై ఎనిమిది లక్షల కుటుంబాలు ఈ పథకాన్ని వినియోగించుకున్నాయి ఏడు జిల్లాలలో ఆనాడు ఉమ్మడి మహబీబ్నగర్ జిల్లా ఈ రోజు ఏడు జిల్లాలుగా మారింది స్థానిక సంస్థలు శాసనమండలి ఎన్నికలు ఎలక్షన్ కోర్టుతోని ఆ ప్రాంతంలో జీరో బిల్లు అమలు జరగడం లేదు దాదాపుగా నలభై రెండు నలభై మూడు లక్షల మంది రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు జీరో బిల్లు విధానాన్ని ఈరోజు అమలు చేసినాం ఇది అమలు చేస్తుంటే ఆయన గారి ఆనవాళ్ళు అన్ని దగ్గరలో ఉన్నాయి ఎక్కడెక్కడ పురుగులను గంజాయి మొక్కల్ని నాటిండో అవి ఇంకా వాటి వాసనలు వెదజల్లుతూనే ఉన్నాయి తెలంగాణ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ నిన్న మాకు నోటీస్ ఇచ్చింది మీరు సబ్సిడీ ముందుగాల సంస్థలకు చెల్లించిన తర్వాతనే జీరో బిల్లు ఇవ్వాలని ఆ మేధావికి నేను చెప్పదలుచుకున్న ఇన్ని రోజులు రైతులకు ఉచితంగా కరెంట్ ఇస్తే ఆనాటి ప్రభుత్వం ఇరవై నాలుగు గంటలు ఇస్తుందంటే ఏ రోజైనా ఈ ఆదేశం ఇచ్చినవా నీ జాతి బుద్ధి నీ నీతి బోనించుకోలేదని చెప్పి ఆదేశాలు ఇచ్చినాయని నేను చెప్పదలుచుకున్నా నీ ఇంటి పేరు తన్నీరు ఉన్నంత మాత్రాన్ని నువ్వు పన్నీరు అనుకుంటున్నామేమో తెలివితేటలు మానాలి అని నేను చెప్పదలుచుకున్నా నలభై వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి విద్యుత్ సంస్థలకు ఉచిత కరెంట్ ఇచ్చిన గొప్పలు చెప్పుకుంటున్నప్పుడు ఈ తన్నీరుకు ఆ మాత్రము అవగాహన లేదా రోజు మేము ఇచ్చినమో లేదో ఇప్పుడు మాకు ఆదేశాలు జారీ చేసిండు నువ్వు పై ముందుగాల పైసలు కట్టు తర్వాత జీరో బిల్లు అని అందుకే ఈ గంజాయి మొక్కల్ని పీకే పని మీద ఉన్నా కలుపు మొక్కల్ని పీకుతూనే ఉన్నా కానీ ఇంకా ఎక్కడ బట్టి అక్కడ నాటి పెట్టిండి అవిగా ఎట్లా వెదజల్లుతున్నాయి వాటి అంటే ఊహించని విధంగా వెదజల్లుతున్నాయి అయినా ఏం ఊరుకోను రోజుకు పద్దెనిమిది గంటలు పని చేస్తూనే ఉంటాయి ఈ గంజాయి మొక్కల్ని పీకేస్తా మొత్తానికి సమూలంగా గంజాయి మొక్క అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉండనివ్వను కన్నీరు గారు గుర్తుపెట్టుకో నువ్వు కూడా ఎక్కువసేపు ఆ కుర్సీలు ఏమి ఉండవు యథాలాపంగా ఉన్నప్పుడు ఏటేద్దాం అనుకుంటున్నావు నువ్వు కానీ అట్లేం ఉండదు మాకు లెక్కు ఉంటుంది ఆ లెక్క ప్రకారమే పనిచేస్తాం అయినా జీరో బిల్లు రెండు వందల యూనిట్లు ఉచితంగా పేదల ఇండ్ల కరెంట్ ఇస్తుంటే కుట్రదారులు ఫామ్ హౌస్లో ఉండి కనుసైగలు చేస్తే కొంతమంది తెలివితేటలు ప్రదర్శిస్తారు మీరు అడ్డుపడ్డ అడ్డం తొలగించుకొని అవసరమైతే అడ్డంగా మీద ఎక్కించాయినా ముందుకెళ్ళి పేదలకు జీరో బిల్లు పథకాన్ని అమలు చేస్తామని చెప్పి మీ ద్వారా నేను చెప్పదలుచుకున్నాను ఇదే కాదు ఆనాడు పేదవాడికి ఇల్లు ఇవ్వాలి గ్రామాలలో ఉన్న దళితులు గిరిజనులు ఆత్మ ఆత్మగౌరవం సొంత ఇల్లు అన్న ఆలోచనతోని తెలంగాణ రాష్ట్రంలోనే పదిహేడు లక్షల ఇందిరమ్మ ఇండ్లు కట్టి ప్రతి పేదవాడికి శాచ్యురేషన్ వరకు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చినాక డబ్బా ఇండ్లు వద్దు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ముద్దు అన్నాడు ఇక ఆ డబల్ బెడ్రూమ్లు ఎవరికి వచ్చినా ఎవరికి రాలేదు నేను విశ్లేషించదలుచుకోలేదు మీకు అందరికీ తెలుసు ఆయన మాత్రం తొమ్మిది నెలల నూట యాభై గ గదులతోటి పెద్ద పెద్ద భవంతులు నిర్మించుకున్నాడు కానీ పేదలకు మాత్రం పదేండ్లైనా ఆ డబల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు అది కలగానే మిగిలిపోయింది అందుకే మళ్ళీ ఖమ్మం జిల్లాలో మన భద్రాచలంలో రాములవారి వారి ఆశీర్వాదంతో మళ్ళీ